హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ దివ్యాంగులకు 6016 వీరికి మాత్రమే పెంచబోతున్నారా? ఈ పెన్షన్ల గురించి చర్చించబోతుందా? అంటే ఈ ఒక్క కేటగిరీ గురించే క్యాబినెట్లో చర్చించబోతున్నారా, లేదంటే అన్ని కేటగిరీల పెన్షన్స్ కూడా పెంచబోతున్నారా? దీనికి సంబంధించిన వివరాలు అయితే చెప్తానండి. ఇప్పుడే మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది, కానీ ఇది అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే కాదండి. అసలు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది కూడా చెప్తాను. ఆసరా పెన్షన్స్ అన్ని కేటగిరీల వాళ్ళకి పెంచకుండా ఓన్లీ ఈ దివ్యాంగులకు మాత్రమే పెంచబోతున్నారని చెప్పేసి అని మనకి ఇప్పుడే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి అన్అఫీషియల్గా. ఇప్పుడు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రేపు క్యాబినెట్లో చర్చించబోతుంది ఈ పెన్షన్ల గురించి అని తెలుస్తుందండి. దివ్యాంగులకు పెంచి ఇవ్వబోతున్నారని అయితే తెలుస్తుంది. దాని గురించి బాగా చర్చ జరగబోతుందని మనకైతే తెలుస్తుంది. కానీ ఈ పెన్షన్లే పెంచి మరి మిగతా పెన్షన్లు పెంచకపోతే మిగతా కేటగిరీ పెన్షన్స్ తీసుకుంటున్న వారి నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కదా అండి. మరి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం దివ్యాంగులకు మాత్రమే పెంచబోతున్నారని అయితే తెలుస్తుంది. మిగతా కేటగిరీ వాళ్ళ పెన్షన్స్ పెంచుతారా లేదా అనేది నెక్స్ట్ వీడియో ద్వారా మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది అన్అఫీషియల్గా 6016 దివ్యాంగులకు మాత్రమే పెంచబోతున్నారని క్యాబినెట్లో చర్చించబోతున్నారని దీని గురించి మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ పెన్షన్ల పెంపు గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకైతే తప్పకుండా నేను అందిస్తానండి. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.